అలాగే వెంకటేశ్వర్లు నాయక్ కూడా ఉన్నారు సార్. ఇక్కడ బానోతు వెంకటేశ్వర నాయక్ 118, 119, 120 చీఫ్ కన్వీనర్గా కూడా బూత్లకు సంబంధించి పనిచేస్తున్నారు. సో మీకు తెలియంది కాదు ఎన్ని ఇబ్బందులు, ఆయన కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డారో, అయినా కానీ పార్టీ కోసం నిలబడతా ఉన్నారు. ఒక్కసారి ఆయనతో కూడా మాట్లాడండి.
నమస్కారం అన్న.
నమస్కారం వెంకటేశ్వర నాయక్.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
ఒక వ్యక్తి నీకు ఎదురుగా నిలబడి నిన్ను ప్రశ్నించి నువ్వు చేస్తున్నటువంటి అరాచకాల మీద నిన్ను నిలదీస్తున్నప్పుడు వాటిని ఇవి అబద్ధాలు, నిజాలు కాదని నువ్వు నిరూపించుకో. లేకపోతే ఆ మనిషిని ప్రేమతో దగ్గర చేసుకుని మాట్లాడేటువంటి ప్రయత్నం చేయి. ఈరోజు స్వతంత్ర భారతంలో ఈరోజు పల్నాడు పౌరుషం పల్నాడు పౌరుషం అంటున్నావు కదా, మేము అదే పల్నాడులో పుట్టాం కదా, మాలో ప్రవహిస్తుంది కూడా అదే పలనాటి రక్తం కదా.
పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణం ఉండదా?
నీకెంత పౌరుషం ఉందో దానికి రెండింతలు మాకు కూడా ఉంది కదా.
ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా?
నువ్వు మమ్మల్ని ప్రేమతో స్వీకరించి ఏదైనా మాట్లాడే ప్రయత్నం చేస్తే ప్రజలు ఆలోచిస్తారు.
రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా?
కానీ ప్రజలను హింసించి వేధించి నువ్వు నా బానిసగా పడి ఉండాలంటే ఉన్నత విద్య చదువుకొని ఈరోజు 200 సంవత్సరాలు బ్రిటిష్ పాలకులపై పోరాటాన్ని చేసి ఈరోజు స్వాతంత్రం తెచ్చుకుంది మీలాంటి అనాలోచితమైన వ్యక్తులు, వేలుముద్ర వ్యక్తుల దగ్గర బానిసలుగా బ్రతకడం కోసమా?
శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్నమందదే.
కాదు కదా.
దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.